డాక్టర్ గారు, అధునాతన ఆపరేషన్ థియేటర్ గురించి వివరించండి సార్.
ఇందాక మనం కెటరాక్ట్ సర్జరీలో ఉండేటువంటి అధునాతనమైన మార్పుల గురించి మాట్లాడుకున్నప్పుడు ఐఓఎల్ మాస్టర్ అనే పరికరంతో కంటి లోపల లెన్స్ పవర్ క్యాలిక్యులేషన్ గురించి మాట్లాడాం. అట్లాగే ఇప్పుడు మనం ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్లో ఉన్నాం. ఇది అత్యుత్తమైనటువంటి ఆపరేషన్ థియేటర్ కింద భావిస్తాం మనం. ఎందుకంటే ఆపరేషన్ థియేటర్ మీరు గమనించినట్టయితే మొత్తం అంతా కూడాను స్టీల్ క్లాడింగ్తో ఉంటుంది ఆపరేషన్ థియేటర్. ఇప్పుడు మోడర్న్గా ఉండేటువంటి మోడర్న్ ఆపరేటింగ్ రూమ్స్ అన్నీ కూడాను అత్యుత్తమైనటువంటి డిజైన్తో తయారు చేస్తూ ఉన్నాం. ఇది main operation theatre complex. Cataract సర్జరీలో మనం ఎలా అయితే అత్యుత్తమైన క్యాలిక్యులేషన్ చేసుకుంటామో, అత్యుత్తమైనటువంటి పరికరాలతో, ఐఓఎల్ మాస్టర్ లాంటి పరికరాలతో ఎలా అయితే కంటి లోపల లెన్స్ పవర్ సెలెక్ట్ చేసుకుంటామో, కటరాక్ట్ ఆపరేషన్ చేసేటువంటి ఆపరేషన్ థియేటరు, చేస్తున్న మైక్రోస్కోపు, అలాగే వాడేటువంటి ఫాకోఎమల్సిఫికేషను, ఇవన్నీ కూడాను పేషెంట్ యొక్క సర్జరీ అనంతరం వచ్చేటువంటి చూపుని మెరుగుపరుస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఆపరేషన్ థియేటర్లో మనం ఉన్న ఆపరేషన్ థియేటర్లో ఈ ఆపరేషన్ థియేటర్ మొత్తాన్ని మాడ్యులార్ ఓటీ అంటాము. ఇది టోటల్గా లామినార్ ఫ్లో అంటాం. అంటే ఈ ఆపరేషన్ థియేటర్లో పైన ఒకసారి ఈ ఆపరేషన్ థియేటర్లో పైన రూఫ్ టాప్ నుంచి ఫిల్టర్డ్ ఎయిర్ లోపలికి వస్తూ ఉంటుంది. రూమ్లో ఉండేటువంటి ఈ వాతావరణాన్ని ఎప్పటికప్పుడు అది పరిశుభ్రం చేస్తూ ఉంటుంది. ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్ ఉండి ఒక ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్ ద్వారా ఈ ఆపరేషన్ థియేటర్ లోపల ఉన్నటువంటి ఎయిర్ మొత్తాన్ని ఎప్పటికప్పుడు ఫిల్టర్ చేసి లోపలికి అతి స్వచ్ఛమైన, అతి పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని, గాలిని క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇది ఆపరేషన్ థియేటర్ యొక్క ప్రత్యేకత. ఇలాంటి అత్యాధునిక ఆధునికమైన ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేయడం ద్వారా పేషెంట్స్కి అత్యుత్తమైన రిజల్ట్స్ ఇస్తాం. అలాగే ఇక్కడ ఉండేటువంటి అనదర్ పరికరము మైక్రోస్కోపు. ఇది అత్యుత్తమంగా ఉండేటువంటి కార్ల్ జీస్ అనేటువంటి అత్యుత్తమైనటువంటి మైక్రోస్కోపు. ఆ తర్వాత సర్జరీ చేసే విధానాల్లో phacoemulsification or micro phacoemulsification ప్రక్రియ ద్వారా కంటి లోపల ఉండే శుక్లాన్ని సూక్ష్మ కోత, అతి చిన్న గాయంతో తొలగిస్తాం. చిన్న గాయం అంటే ఎంత ఉద్దేశం ఏంటంటే 1.8 మిల్లీమీటర్స్ నుంచి 2, 2.2, 2.4 మిల్లీమీటర్స్ గాయం చేసి కంటి లోపల శుక్లాన్ని తొలగించేస్తాం. ఫాకోఎమల్సిఫికేషన్ అంటే ఏమిటంటే కంటి లోపల లెన్స్ మన పిల్లలు తినే జమ్స్ లాంటి సైజులో ఉంటుంది. సుమారుగా 12 నుంచి 14 మిల్లీమీటర్ వ్యాసంలో ఉంటుంది. ఆ వ్యాసంలో ఉండేటువంటి కెటరాక్ట్ని మనం 2, 2.5 మిల్లీమీటర్ గాయంతో ఆపరేషన్ చేసి తీసేసి మళ్ళీ కంటి లోపల ఫోల్డబుల్ లెన్స్ పెట్టడం ద్వారా పేషెంట్కి అత్యంత సహజమైన చూపును తీసుకొస్తాం మనం. దానికి అత్యంత ఉపయోగపడేటువంటి పరికరము ఫాకోఎమల్సిఫికేషన్ అంటాం. ఈ ఫాకోఎమల్సిఫికేషన్ యూనిట్ ఫాకోఎమల్సిఫికేషన్ యూనిట్ దీనివల్ల లాభం ఏమిటి అంటే మనకి ఇది అత్యుత్తమంగా ఉండేటువంటి ఈ Abbott Medical Optics Johnson Johnson company వాళ్ళది. దీంతో మైక్రోఫాకో అతి సూక్ష్మమైన కోత ద్వారా 1.8 to 2 millimeters, 2.2 millimeters section ద్వారా మన కెటరాక్ట్ని రిమూవ్ చేసేసి కంట్లోపల లెన్స్ ఇంప్లాంట్ చేసేదానికి అత్యంత సురక్షితంగా ఉంటుంది. లాభం ఏమిటి అంటే ఫాకోఎమల్సిఫికేషన్ చేసేటప్పుడు కంట్లోపల హీట్ జనరేట్ అవుతుంది. హీట్ ఎంత తక్కువైతే అంత బెస్ట్ ఫాకో మిషన్ కింద లెక్కేస్తాము. హీట్ ఎంత తక్కువైతే కంటి లోపల ఉండే సున్నితమైన భాగాలు అంత బాగా ఉంటాయి. సో ఈ ఫాకోఎమల్సిఫికేషన్ అడ్వాంటేజ్ కోల్డ్ ఫాకో అంటాం దీన్ని. ఈ కోల్డ్ ఫాకో అనే దానివల్ల పేషెంట్కి సర్జరీ చేసేటప్పుడు జరిగేటువంటి కొల్లేటరల్ డ్యామేజ్ తక్కువగా ఉంటుంది. దీనివల్ల పేషెంట్స్కి వచ్చేటువంటి చూపు అత్యంత సహజంగా ఉంటుంది. చాలా సున్నితమైన చూపుని అత్యంత సమర్థవంతంగా మన పేషెంట్స్కి తిరిగి వాళ్ళ చూపును సాధించగలుగుతాము. సో ఇలాగే ఒక ఆపరేషన్ చేసినప్పుడు పేషెంట్కి వ్యాధి నిర్ధారణ ఎంత ఇంపార్టెంటో, వ్యాధికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ చేసేదానికి డిపార్ట్మెంట్స్ ఎంత ఇంపార్టెంటో, ఆపరేషన్ చేసే సందర్భంలో వాడేటువంటి పరికరాలు, ఆపరేషన్ థియేటర్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చరు, అలాగే చేసే సర్జన్ యొక్క సామర్థ్యము, వీటన్నిటి మీద పేషెంట్స్ యొక్క సర్జికల్ రిజల్ట్స్ ఆధారపడి ఉంటాయి. ఈ ఆపరేషన్ థియేటర్లో అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇది లామినార్ ఫ్లో కలిగినటువంటి ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్తో సిద్ధమైనటువంటి టోటల్గా అన్ని వైపులా కూడాను స్టీల్ క్లాడింగ్తో ఉండేటువంటి ఆపరేషన్ థియేటర్. దీని అడ్వాంటేజ్ ఏమిటంటే ఆపరేషన్ థియేటర్ మొత్తం స్టీల్ క్లాడింగ్ చేయడం ద్వారా దీన్ని శుభ్రత మెయింటైన్ చేయడం చాలా ఈజీ అవుతుంది. టైల్స్ కానీ వాల్స్ కానీ ఎలా చేసినా కూడా వాటిలో కొంత కెమికల్స్ నిలబడిపోతాయి. కొన్ని సంవత్సరాలు కొన్ని ఆర్గాన్స్ గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. స్టీల్ ఎప్పుడు కూడాను దేన్ని అంటుకోనివ్వదు, చాలా సులభంగా శుభ్రపరచచ్చు, చాలా సులభంగా స్టెరిలైజ్ చేయొచ్చు మనం. ఇలాంటి ఆపరేషన్ థియేటర్స్ ఇట్లాంటి అత్యుత్తమైన పరికరాలతో కనుక మనం శస్త్రచికిత్స చేసినట్లయితే మన పేషెంట్స్కి అత్యుత్తమైన సేవలను అందించిన వాళ్ళం అవుతాం.